డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం అమలాపురం జిల్లా కలెక్టరేట్ వద్ద వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కదం తొక్కారు. ఒకింత పోలీసులు అడ్డుకున్నా ఎక్కడ ఆగకుండా గేట్లు దాటి కలెక్టరేట్లోకి దూసుకు వెళ్లారు. అమలాపురంలో రామచంద్రపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ పిల్లి సూర్యప్రకాష్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలన్నీ మరచి తొంగలో తొక్కి ఫీజు రియంబర్స్మెంట్ పక్కన పెట్టి తల్లికి వందనం అంటూ సరైన అవగాహన లేకుండా ప్రజలను మభ్యపెడుతూ ఒక పక్క అంగన్వాడీలు, ఒక పక్క రైతులు రోడ్డు ఎక్కుతున్నా మాకేమీ పర్వాలేదు అనుకుంటూ గట్టిగా అడిగి ధర్నాలు చేస్తుంటే కేసులు బనాయించే స్థాయిలో కూటమి ప్రభుత్వం ఉన్నదని, మేము ఏదైతే సమస్యలు కలెక్టర్కు వినతి పత్రం ద్వారా తెలియజేశామో ఆ సమస్యలన్నింటినీ వెంటనే పరిష్కరించాలని, కూటమి ప్రభుత్వం ప్రజలకు మేలు చేసే విధంగా ఉండాలి గాని ఇబ్బంది పెట్టే పరిస్థితులకు తీసుకురాకూడదని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ బొమ్మి ఇజ్రాయెల్, పొన్నాడ సతీష్, అమలాపురం నియోజకవర్గ ఇన్ఛార్జి పిలిపే శ్రీకాంత్, ఇన్ఛార్జ్ గన్నవరపు శ్రీనివాసరావు, పాముల రాజేశ్వరి దేవి, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు చెల్లిపోయిన శ్రీనివాసరావు, కాశీ బాలముని కుమారి, గిరిజ నాగకుమారి, విత్తనాల శేఖర్, శిరీష్, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళా నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు అంటే మోసం, చంద్రబాబు నాయుడు అంటే మోసం, చంద్రబాబు నాయుడు అంటే మోసం, చంద్రబాబు నాయుడు అంటే మోసం. నిరుద్యోగ భృతి వెంటనే, నిరుద్యోగ భృతి వెంటనే. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
అందరికీ నమస్కారం.
1 minute.
ఈరోజు
ఒకటే ఒకటే.
అందరికీ నమస్కారం. ఈరోజు మా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ గౌరవ అధ్యక్షులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు మరి కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయ్యింది. సంవత్సరం అయిన తర్వాత నుంచి ఫీజు రీఎంబర్స్మెంట్ కానీ లేదా లోకేష్ గారి యువగళం పాదయాత్రలో ఆయన ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని చెప్పాడు. ఉద్యోగాల అవకాశాలు కల్పించడం కాదు కదా, కల్పించని పక్షంలో ప్రతి ఒక్కరికి కూడా ప్రతి నెల 3000 ఇస్తా అని చెప్పాడు. ఉద్యోగ అవకాశాలు కల్పించే అవకాశం కాదు కదా, కనీసం ఇప్పుడు దాకా నిరుద్యోగ అభివృద్ధి కూడా ఇప్పుడు దాకా ఏ ఒక్క మనిషికి రిలీజ్ చేసిన దాఖలాలు లేవు.
ఆ రెండింటిపైన ముఖ్యంగా ఈరోజు మేము మా జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రోడ్డెక్కి నిరసన చేయడం జరిగింది. నిరసన చేసి మరి కలెక్టర్ గారికి స్పందన కార్యక్రమంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నుంచి మేము డిమాండ్ చేసేది ఒకటే, ఖచ్చితంగా ఫీజు రీయింబర్స్మెంట్ అతి త్వరగా రిలీజ్ చేయాలి. మళ్ళీ రీసెంట్గా కూడా మరి మా పాలనలో ఉన్నప్పుడు అమ్మఒడి అని మేము ఎలాగైతే 15,000 ఇచ్చామో, మరి తల్లికి దీవెన, తల్లికి వందనం అనే కార్యక్రమం పెట్టి వీళ్ళు కూడా అదే రకంగా 15,000 ఇస్తామని చెప్పారు. సో మరి ఆ రోజు జగనన్న 15,000లో కూడా 1,000 రూపాయలేమో టాయిలెట్ క్లీనింగ్కి, లేకపోతే 1,000 రూపాయలేమో స్కూల్ మెయింటెనెన్స్కి ఆ రోజు మరి ప్రభుత్వం తీసుకునేటప్పుడు గౌరవ్ లోకేష్ గారు ఏమని కమెంట్ చేశారు మీ అందరికీ తెలిసే ఉంటది. ఆ 2,000 జగనన్న పాకెట్లోకి వెళ్తున్నాయని చెప్పాడు. మరి అప్పుడు ఏ ఏ ఆధారాలు ఉన్నాయని చెప్పి లోకేష్ ఆ రకంగా మరి కమెంట్ చేశారు. ఈ రోజు మరి మేము అంటుంటే లోకేష్ గారేమో అంత కోపం వచ్చేస్తుంది, అర్జెంట్ గా స్టేట్మెంట్ విత్డ్రా చేసుకోవాలని చెప్తున్నారు, ఆధారాలు ఉంటే చూపించాలంటున్నారు. మరి ఆ రోజు ఏ ఆధారాలు ఉన్నాయని చెప్పి మీరు జగన్మోహన్ రెడ్డి పైన అలా ఆ రకంగా బురద చల్లారని మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. అంతేకాకుండా Unified District Information for School Education UDISE యొక్క వెబ్సైట్ లో, గవర్నమెంట్ వెబ్సైట్, దాని లెక్కల ప్రకారం మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న స్టూడెంట్స్ ఎంతమంది అంటే 87 లక్షల మంది. 87 లక్షల మందికి మరి స్టూడెంట్ కి 15,000 చొప్పున ఇచ్చుకుంటే అయ్యేదెంత? 13,000 కోట్లు. మరి రీసెంట్ గా రిలీజ్ చేసింది ఎంత? రిలీజ్ మీ అందరికీ తెలుసు కదా, 7,000 చిల్లర, 7,000 చిల్లర కోట్లు రిలీజ్ చేశారు. సో 7,000 చిల్లర కోట్లు మనం లెక్కేసుకున్నా కూడా ఎంతమందికి వెళ్తుంది అది చూసుకోండి. 13,000 కోట్లు ఎక్కడ, 7,000 కోట్లు ఎక్కడ? అంతేకాకుండా సరే వీళ్ళు 1,000 రూపాయలు స్కూల్ మెయింటెనెన్స్, 1,000 రూపాయలు టాయిలెట్ మెయింటెనెన్స్ కట్ చేస్తున్నారు. సో 13,000 చూసుకుందాం. 13,000లో కూడా మరి అందరికి స్టూడెంట్స్ కి ఇచ్చినట్టయితే అది ఎంతమందికి అవుతుంది? సో ఈ రకంగా వాళ్ళు ఏ రకంగా కూడా చెప్పిన వాగ్దానాలు నెరవేర్చకుండా, సూపర్ 6 నెరవేర్చకుండా ఈ రకంగా మోసం చేసుకుంటూ ప్రజల్ని మోసగించి వచ్చిన ప్రభుత్వం అతి త్వరలో చెప్పిన హామీలన్నీ నెరవేర్చాలి అని చెప్పి మేము ఈ రకంగా ఈ సందర్భంగా కోరుకుంటున్నాము. నెరవేర్చని పక్షంలో మేము ఇంకా మా ఉద్యమాన్ని తీవ్రతంగా చేసి మరి ప్రభుత్వం యొక్క మెడలు వంచుతామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మా ప్రీతమ నాయకులు, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, ప్రీతమ నేత జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు యువత పోరు కార్యక్రమం బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మరి యూత్ అధ్యక్షుల వారు ఆధ్వర్యంలో ఈరోజు యువత పోరు అనే కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అలాగనే మా పి గన్నవరం నియోజకవర్గం నుంచి అత్యధికంగా మరి మేము మరి తరలి వచ్చి ఈ యొక్క యువత పోరు కార్యక్రమంలో యూత్ తరపున, విద్యార్థుల తరపున వాళ్ళ యొక్క నిరసన కార్యక్రమంలో సంఘీభావం తెలియజేయడం జరిగింది. అలాగనే 4 మండలాల మండల పార్టీ అధ్యక్షులు వారి యొక్క సహాయ సహకారాలతో ఈ యొక్క కార్యక్రమం కూడా మేము విజయవంతం చేయడం జరిగినది. ఇప్పుడే మరి కలెక్టర్ ఆఫీసులో ఉన్నటువంటి మరి ఇన్ఛార్జ్ ఆఫీసర్ గారికి ఒక మెమోరాండం విద్యార్థుల తరపున విద్యార్థుల యొక్క ఆధ్వర్యంలో మరి వారికి సంఘీభావం తెలిపి మేము ఒక మెమోరాండం కూడా ఇవ్వటం జరిగింది. ఇవాళ కూటమి పార్టీ, కూటమి ప్రభుత్వం కళ్ళబొల్లు కబుర్లు చెప్పి ఈరోజు మరి అందలం ఎక్కి ఇవాళ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ కానీ, వసతి దీవెనలు కానీ, అలాగనే ఏదైతే విద్యార్థిని విద్యార్థులు ఉన్నారో అరాకొరగా తల్లికి వందనం అనేటువంటి స్కీమును కూడా నీరు గార్చేటువంటి పరిస్థితి. ఎందుచేతనంటే ఈవేళ అంగన్వాడీ వర్కర్స్ అందరూ కూడా రోడ్డు ఎక్కడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అయితే మరి వారికి కూడా తల్లికి వందనం, అలాగనే అమ్మఒడి అనేటువంటి కార్యక్రమాన్ని వారికి వేయడం జరిగింది. అలాగనే అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం సర్పంచులకు, ఎంపీటీసీలకు, జడ్పీటీసీలకు, ఎంపీటీసీలకు కూడా ఈ యొక్క అమ్మకి వందనం అనేటువంటి, అదే అమ్మఒడి అనేటువంటి కార్యక్రమం వారికి కూడా ఇవ్వటం కూడా జరిగింది. ఈవేళ తల్లికి వందనానికి ఈవేళ సర్పంచులకు కానీ, ఎంపీటీసీలకు కానీ, జడ్పీటీసీలకు కానీ, అలాగనే ఆశా వర్కర్లకు కానీ, అట్లాగనే అంగన్వాడీ వర్కర్లకు కానీ ఎవరికీ కూడా మరి ఈ యొక్క స్కీము వర్తించదని కొన్ని ఆంక్షలు పెట్టి వారిని దూరపరచడం జరిగింది. బిలో ప్రాపర్టీ ఆర్థికంగా వీరందరూ కూడా వెనకబడిన వారు, వీరికి అందరికీ కూడా 10,000 రూపాయలు, 11,000 రూపాయలు గౌరవ వేతనమే తప్ప వీరికి అరాకొరటువంటి జీతాలు. మరి ఇట్లాంటి వారికి కూడా మరి ఈరోజు ఈ కూటమి పార్టీ, కూటమి ప్రభుత్వం ఎంత దుర్మార్గంగా మరి విచక్షణ రహితంగా మరి ఇవాళ ఈ స్కీమ్ని అమలు జరుపుతుందో, మరి ఈ స్కీమును వాళ్ళందరికీ కూడా అమలు జరుపుతూ విద్యార్థులందరికీ కూడా వసతి దీవెన, అలాగనే ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వాలని వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ తరఫున పి గన్నవరం నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం.
పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ప్రధానంగా రెండు అంశాల మీద వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ తరఫున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఏమంటే, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ అయితే ఎన్నికల్లో హామీలు ఇచ్చారో, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు మేము 5 లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం ప్రతి ఏటా, అంటే మొత్తంగా 5 సంవత్సరాలకే 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం, లేదా ప్రతి నెల 3,000 రూపాయల కింద నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి ఆనాడు వారు మాట ఇవ్వడం జరిగింది. తీరా ఎన్నికలు అయిపోయిన తర్వాత, అధికారం చేతికొచ్చిన తర్వాత ఏడాది పాలన పూర్తి చేసుకుని ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా వారికి నిరుద్యోగ భృతి విడుదల చేయకుండా, ఉద్యోగాలు కల్పించకుండా, ఉన్న ఉద్యోగాలు కొత్త ఉద్యోగాలు దేవుడెరుగు, ఉన్న ఉద్యోగాలు పీకేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులను చిరుద్యోగులను రోడ్డు పాలు చేసినటువంటి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఏదైతే ఎన్నికల ముందు ఈ రాష్ట్రంలో వాలంటీర్లుగా పనిచేస్తున్నటువంటి 2,66,000 మంది వాలంటీర్స్ ని ఉద్దేశిస్తూ ఆనాడు నారా చంద్రబాబు నాయుడు గారు మేము 10,000 రూపాయలు జీతం పెంచుతాం ప్రతి నెల మేము అధికారంలోకి వస్తామని చెప్పి, తీరా అధికారం వచ్చిన తర్వాత ఒక్కరోజు కూడా వాళ్ళ విధుల్లోకి తీసుకోకుండా 2,66,000 మంది వాలంటీర్స్ ని రోడ్డు పాలు చేసినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. అంతేకాకుండా ఈ గడిచిన ఏడాది కాలంలో మరో పక్క చూసుకుంటే ఏపీ ఫైబర్ నెట్ లో 2,000 మంది ఉద్యోగాలను తొలగించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ బెవరేజెస్ కార్పొరేషన్ లో పనిచేస్తున్నటువంటి 18,000 మందిని రోడ్డు పాలు చేసినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. నెల రోజుల క్రితం పేద ప్రజలకు రేషన్ వాహనాలు ఏవైతే రద్దు చేశారో ఎండి వ్యవస్థను రద్దు చేసి సుమారు 20,000 మందిని కుటుంబాలకు అన్యాయం చేయడం జరిగింది. ఈ గడిచిన ఏడాది కాలంలోనే ఎన్ని ఉద్యోగాలు తొలగించారంటే 4 లక్షల పైచిలుకు ఉద్యోగాలు ఈ రాష్ట్ర ప్రభుత్వం తొలగించడం జరిగింది. ఎన్నికల ముందు మేము ప్రతి సంవత్సరం జనవరి 1వ తారీఖున మేము జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని చెప్పి, తీరా ఎన్నికలు అయిపోయిన తర్వాత రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగులను కానీ, నిరుద్యోగులు కానీ, చిరుద్యోగులు కానీ రోడ్డు పాలు చేసినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు మరో పక్క ఫీజు రియంబర్స్మెంట్ గురించి మాట్లాడుకుంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులు కానీ, విద్యార్థుల తల్లిదండ్రులు కానీ ఎప్పుడు మాకు ఫీజు రియంబర్స్మెంట్ అందుతుందా, వసతి దీవెన వస్తాదా, అసలు వస్తాదో రాదో తెలియక తీవ్ర ఆందోళనతో ఒక రకంగా నిరాశ నిస్పృహతో కొట్టుమిట్టాడుతున్నారు. ఎందుకంటే 2024-25 విద్యా సంవత్సరం తీసుకుంటే విద్యా దీవెన కింద 2800 కోట్లు విడుదల చేయాల్సి ఉంది. వసతి దీవెన కింద మరో 1100 కోట్లు విడుదల చేయాల్సింది. మొత్తంగా కలిపి 2024-25 విద్యా సంవత్సరానికి 3900 కోట్లు ఈ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయాల్సి ఉంది. 2025-26 విద్యా సంవత్సరానికి మరో 3900 కోట్లు విడుదల చేయాల్సి ఉంది. కానీ ఏడాది పాలనలో ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా విడుదల చేయకుండా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులు కానీ విద్యార్థుల తల్లిదండ్రులు కానీ అన్యాయం చేసి మోసం చేసి ఒక రకంగా వెన్నుపోటు పొడిచినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ రెండు అంశాల మీద మా నాయకుడు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి మేర పిలుపుతో ఈ రాష్ట్రంలో అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులకు కానీ విద్యార్థుల తల్లిదండ్రులు కానీ అండగా నిలవాలనే ఉద్దేశంతో ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఏవైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో హామీలు ఇచ్చారో అవన్నీ కూడా నిలబెట్టుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఈ ఉద్యమం ఎక్కడితో ఆగిపోదు. రాబోయే రోజుల్లో మరింత ఉధృతం చేస్తాం. విద్యార్థులకు, విద్యార్థుల తల్లిదండ్రులకు న్యాయం జరిగే వరకు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ పోరాడుతూనే ఉంటుందని ఈ సందర్భంగా మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.